కానీ మొన్న మాచర్ల నియోజకవర్గం మన పిఆర్కే గారికి, పిన్ని రామకృష్ణ గారికి, వాళ్ళ తమ్ముడిని ఇద్దరిని ఇన్నాళ్ళు ఎలక్షన్ అయిపోయిన నుంచి ఇప్పటిదాకా వేధిస్తూనే ఉన్నారు. అటు కేసులు ఉన్న ఉన్నాయి లేని కేసులు పెడుతూనే ఉన్నారు. ఆ ఎలక్షన్ గొడవల నుంచి ఇప్పటిదాకా ఎన్ని కేసులు పెట్టారు అన్ని కేసులు పెట్టారు. అన్నీ అయిపోయి బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా అసలు ఇప్పుడు ఎవరు చూసుంటారు. అది మరీ ఘోరంగా ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళు, చంపే చంపబడిన వాళ్ళు, చంపిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు ఇద్దరు టీడీపీ వాళ్ళే, అది అందరికీ తెలుసు. ఈవెన్ ఎస్పీ గారు కూడా దాని గురించి కామెంట్ చేశారు, మీడియాలో ఇచ్చారు, వీడియోకి ఇచ్చారు, వీడియో రిలీజ్ చేశారు. ఇద్దరు ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు, కేవలం ఊళ్ళో పెత్తనం కోసం గొడవలు జరిగినాయి, దాని దానికోసమే ఈ హత్యలు జరిగినాయి అని ఒక రోజులోనే దాన్ని మార్చేసి మళ్ళీ అందులో వైసీపీ రోల్ ఉందని, మన పిన్ని రామకృష్ణ గారి రోల్ ఉందని ఆయన మీద కేసు పెట్టి, వాళ్ళ తమ్ముడు ఎక్కడ అసలు ఊళ్ళో లేకుండా ఎలక్షన్ దగ్గర నుంచి ఇప్పటిదాకా ఆయన ఊళ్ళో లేరు, వాళ్ళ తమ్ముడు ఆయన మన రాష్ట్రంలో లేకుండా ఉన్నారు, ఆయన పేరు కూడా పెట్టారు. అసలు ఎక్కడి నుంచి ఎటు ఎటు సంబంధం లేకుండా కేసు పెడితే అర్థం కావట్లేదు. కనీసం అంటే డిపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళే మార్చుకుంటే ఇంకేం చేస్తామండి. అసలు ఇప్పటిదాకా ఆ పాలన రెడ్ బుక్ పాలన నుంచి బయటికి రావట్లేదు. ఇదంతా కేవలం వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు చేయలేక వాటి మీద జనాలు తిరగబడతారని ఆ దృష్టిని మార్చాలని చేస్తున్నారు ఇవన్నీ. అది ఎవరు అందరూ తెలుసండి, అన్నీ బయట జనాలు చూస్తూనే ఉన్నారు, ఖచ్చితంగా దానికి ఆన్సర్ ఇస్తారు. ఈ కేసు మాత్రం మా పార్టీ తరఫున అందరం ఎంతైనా ముందుకెళ్తాం. కావాలంటే సుప్రీంకోర్టు, హైకోర్టు కాదు సుప్రీంకోర్టుగా వెళ్తాం. అందరూ రామకృష్ణ అన్నతో తోడుగా ఉంటాం. ఖచ్చితంగా దీన్ని ఎవరు వదిలిపెట్టం. మా మా పార్టీ పరంగా కార్యకర్తల నుంచి పార్టీ లీడర్ జగన్మోహన్ రెడ్డి దగ్గర అందరూ పిన్ని రామకృష్ణ వెనక ఖచ్చితంగా నిల్చుంటాం. ధన్యవాదాలు. Thank you.